అగ్ని శరముల రణము సలుపర ఆక్రమించిన వారిపై.
कब तक निर्दोष लोगों को मारने देंगे?
సమైక్య భారతి మంగళారతి అందరామా సైనిక, మాతృరక్షణ దీక్ష ద్వారపు వెలుగు దివ్వెవు నీవురా. సమైక్య భారతి మంగళారతి అందరామా సైనిక, మాతృరక్షణ దీక్ష ద్వారపు వెలుగు దివ్వెవు నీవురా.
घर में घुस के मारेंगे।
జయము జయమౌ భరత సైనిక జాతి జాగృతి నీవురా. నీదు రుణమును తీర్చలేముర, వందనములివే అందరా. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.